Nellore A C stadium walkers international coordinator Nalubolu Balaramaiah Naidu ఆధ్వర్యంలో కీర్తిశేషులు రామోజీరావుకి ఘన నివాళులు అర్పించిన ఏసీ స్టేడియం సభ్యులు ఏసీ స్టేడియంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కనకట్ల రఘురాం ముదిరాజ్, నలుబోలు బలరామయ్య నాయుడు, కిల్లారి తిరుపతి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారి మరణం బాధాకరమైన సంఘటన. ఆయన శ్రమ, పట్టుదల, కృషితో పైకొచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన చేసిన ఒక త్యాగం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే సంచలనాన్ని రేకెత్తించిన రోజు. ఆయన ఒక పక్క ఈటీవీ ఛానల్ ద్వారా అనేక మంది గాయని గాయకులను పాడుతా తీయగా ప్రోగ్రాం పెట్టి విద్యార్థిని విద్యార్థులను వాటిల్లో పాల్గొనేటట్టు చేసి గాయని గాయకులుగా తీర్చిదిద్దిన వ్యక్తి రామోజీ. అదేవిధంగా రామోజీ ఫిల్మ్ సిటీ ద్వారా ఇతర దేశాల నుంచి వచ్చే నటీనటులకు అనేక మందిని అద్భుతంగా తీర్చిదిద్ది ఆ రామోజీ ఫిల్మ్ సిటీని చేసిన వ్యక్తి రామోజీరావు గారు. ఈరోజు చిన్న చిన్న పాత్రలు వేసుకున్న నటీనటులు సైతం ఆయన సంస్థ ద్వారా హీరోల్ని హీరోయిన్లుగా తీర్చిదిద్దడమే కాకుండా వారికి అనేక ప్రోత్సాహాలు కల్పించిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన ఒక పక్క పత్రికా రంగం నడుపుతూ, ఈటీవీ ఛానల్ నడుపుతూ, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల్లో కూడా ఆయన సంచలనాల్ని సృష్టించిన వ్యక్తి రామోజీరావు గారు. అనేక మంది ముఖ్యమంత్రుల్ని ఆయన చూడడం, ఆ ముఖ్యమంత్రులకు ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమం ఏ విధంగా రావాలనని సూచనలు సలహాలు ఇవ్వడం ఆయనకి ఒక ప్రత్యేకత అవగాహన. అటువంటి మహోన్నతమైన వ్యక్తికి ఘనంగా దివ్యంగా నివాళులర్పిస్తూ ఆయన యొక్క మృతికి బాధాకరమైన సంఘటన అయినప్పటికీ ఆయన ఆత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆయన కుటుంబ సభ్యులకు మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తుంది.
ఆంధ్రప్రదేశ్కి ఒక దుర్దినం. ఎందుకంటే మన ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ ఒక వంద మందిలో రామోజీరావు గారు ఒకరు. ఎందుకు మనం ఆ మాట అనగలుగుతున్నాం అంటే, మన ఆంధ్రప్రదేశ్లో లెక్కేస్తే మూడు నాలుగో నెంబరు ఐదో నెంబర్లో ఉంటాడు. పదహారు ఛానల్స్ ఫస్ట్ మన ఇండియాలో పదహారు ఛానల్స్ పెట్టి ఈనాడు గ్రూప్ అని పెట్టి ఒక తెలుగువాడు కూడా ఇంత గొప్పోడు అనిపించాడు. పోతే ప్రపంచంలోనే అరుదైన స్టూడియో, ఇంతకన్నా స్టూడియో లేదు, డిస్నీల్యాండ్ లేదు, హాంకాంగ్లో ఉండే రెండు స్టూడియోలు కూడా దీని కింద దిగదుడిపే. ఇటువంటి స్టూడియోని మన ఆంధ్రప్రదేశ్లో ఆయన, అంటే ఇప్పుడు తెలంగాణ అయింది కానీ ఆ నెల నెలకొల్పటమే ఆయన మన ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప వ్యక్తి. ఆయన పోవటం మన ఆంధ్రప్రదేశ్కి, మన తెలుగు ప్రజలందరికీ కూడా దుర్దినం అని భావిస్తున్నాను. ఆయన ఆయన ఆత్మశాంతి కలగాలని ప్రార్థిస్తున్నా. ఈరోజు ఈ ప్రోగ్రాం అన్నీ కూడా చేసింది కూడా ఈ ఫోటో పెట్టడం కానీ, మా యేసుబడ్డ అన్ని అసోసియేషన్లు కలిపింది కానీ మా నలుబోలు బలరామనాయుడు గారు కలిపి కలిపాడు. ఆయన వల్ల ఈ ఫోటో పెట్టి మేము అందరం కూడా ఈరోజు రామారావు గారు రామోజీరావు గారిని స్మరించుకుంటున్నాం.
రైట్. అక్షర యోధుడు, మీడియా అధినేత, మొఘల్ సామ్రాజ్య అధినేత అయినటువంటి చెరుకూరి రామోజీరావు గారు అకాల మరణం చెందాడు. ఆరోగ్యరీత్యా ఎనభై ఏడు సంవత్సరాలు వయసు. ఆయన మొదటి నుంచి కూడా రైతుకు సంబంధించి ఒక అన్నదాత పత్రికను నడుపుతూ రైతుకి ఎన్నో సమా సమాచారాన్ని దాని ద్వారా తెలియజేస్తున్నాడు. తర్వాత హైదరాబాద్, ఢిల్లీలో ఒక యాడ్ ఏజెన్సీలో పనిచేస్తూ రావటం జరిగింది. దాని తర్వాత మార్గదర్శి చిట్టు దాన్ని ఏర్పాటు చేసి దే రెండు రాష్ట్రాల్లో, ఆంధ్ర భారతదేశంలో కూడా ఎన్నో బ్రాంచీలను పెట్టి సుమారు పద్దెనిమిది వేల కోట్ల టర్నోవర్కి దాన్ని తీసుకురావటం జరిగింది. ఈనాడు పత్రిక వచ్చినప్పటి నుంచి జిల్లా ఎడిషన్ని ప్రారంభించడం జరిగింది. ఈనాడు పత్రిక రాకముందు బై పోస్ట్లోనో ఎప్పుడో ఈరోజు పత్రిక రేపు వచ్చేది, అది చెన్నై అక్కడి నుంచి ప్రింట్ అయ్యి ఈనాడు వచ్చిన తర్వాత ఇంటి ముందుకే ఈనాడు అని ఉదయం తెల్లవారక ముందే ఆరు గంటలకే ఆ పత్రిక రావటం జరిగింది. నెల్లూరు జిల్లా ఈ మామూలు పది జిల్లాలో కూడా జిల్లా ఎడిషన్ తీసుకురావటం కూడా ఈనాడుకి అది చెందింది. ఇప్పుడు పద్దెనిమిది లక్షల సర్క్యులేషను ఈనాడుకు ఉంది. తర్వాత ఈటీవీ ప్రారంభించడం, దాన్ని స్టేట్ వైజ్గా పలు భాషల్లో దాన్ని నిర్మించడం అలా జరిగింది. ప్రపంచంలో కల్లా గుర్తుండే విధంగా ఫిలిం సిటీని నిర్మించడం, రామోజీ ఫిలిం సిటీని, దానికి నిర్మాతకి ఏమి వసతులు కావాలో ఏది అడిగితే అది నిమిషాల మీద దాన్ని చేసి ఇవ్వటం, అది బాగా గుర్తింపు తెచ్చింది. దాంట్లో హిందీ సినిమాలు, తెలుగు, కన్నడం అన్నీ కూడా దాంట్లో తీస్తున్నారు. అలాగే ప్రతిదీ కూడా ఆయన ఒక స్ఫూర్తి, ఒక లెజెండ్, మన ఆంధ్రప్రదేశ్కి ఒక సలహాదారుడిగా ఒక గొప్ప వ్యక్తిని మనం కోల్పోయాము. తెలుగు వెలుగని ఒక పత్రిక పెట్టి తెలుగు భాష మీద అక్షరం తప్పు లేకుండా దాని మీద శ్రద్ధ ఉన్న వాళ్ళకి తెలుగు వెలుగని ఒకటి పెట్టాడు. తర్వాత ఈ అన్నదాత రైతుల కోసంగా దీన్ని పెట్టాడు. ఇటువంటి మహనీయుణ్ణి ఈరోజు మనం పోగొట్టుకున్నాము. ఆ మహనీయునికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా దేవుడు ఆరోగ్య, కుటుంబాలకి మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ, నా పేరు Nalubolu Balaramaiah Naidu, walkers international coordinator, ప్రపంచ తెలుగు సమాఖ్య నెల్లూరు రీజనల్ చైర్మన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.